Visakha steel plant కీర్తిశేషులు అమృతరావు శతజయంతి వేడుకలు అఖిలపక్ష యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమృతరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమృతరావు తన ప్రాణాలను పణంగా పెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ని సాధిస్తే నేడు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అమృతరావు శతజయంతి వేడుకలను విస్మరించడం చాలా బాధాకరమని వారు వాపోయారు. కేంద్రం స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన భూములను పోస్కో కంపెనీకి కేటాయించాలని చూస్తోందని అమృతరావు స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తిప్పికొడతామని అఖిలపక్ష యూనియన్ నాయకులు వాపోయారు.
తన ప్రాణాన్ని త్యాగం చేయడం కోసం నిరాహార దీక్ష చేసి ఈ ప్లాంట్ని సాధించినటువంటి మహనీయుడి శత జయంతిని ఇవాళ విశాఖ కార్మిక వర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా గర్వించదగింది, గుర్తుపెట్టుకోదలుచుకున్నది.
టీవీ ఫైవ్ బాగా కనపట్లేదు.
దురదృష్టవశాత్తు ఈయన పోరాటంతో ఇవాళ యాజమాన్య హోదాలో ఉన్నటువంటి ఉక్కు యాజమాన్యం కావాలని ఆ మహనీయుని జయంతి ఉత్సవాన్ని బహిష్కరించిందని మేము ప్రకటిస్తూ ఉన్నాం. వారి మధ్య మేనేజ్మెంట్కి కిట్టని మాటలు మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు, ఉద్యోగాలు పీకేస్తూ ఉన్నారు. అయినా మేము ప్రకటిస్తూ ఉన్నాం, ఇవాళ ఉక్కు యాజమాన్యం ఈ జాతికి ద్రోహం చేసింది, ఈ జాతి సంపదను సాధించినటువంటి మహనీయుణ్ణి విస్మరించడం అంటే జాతి ద్రోహంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ ప్రాంగణంలోకి రాకపోయినా అమృతరావు గారిని మర్చిపోతారని మీరు అనుకున్నా మీరు వేసేటువంటి కుట్రలను మాత్రం ఈ ఉక్కు కార్మిక వర్గం సహించదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమృతరావు గారు సాధించినటువంటి ఈ ప్రభుత్వ రంగాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించుకోవటం కోసం, పోసుకొని ఈ పరిసర ప్రాంతాల నుండి తరిమి కొట్టడం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడి పోరాటం ద్వారా మాత్రమే ఆయనకి నిజమైన నివాళి అని ఈ పోరాటంలో ఆయన్ని మననం చేసుకుంటూ పోస్కోను మాత్రం ఈ దరిదాపులకి రానివ్వమని చెప్పి ప్రకటిస్తా ఉన్నాం.
ఈరోజు అమృతరావు గారి జయంతోత్సవాల్ని కార్మిక సంఘాలు, రాజకీయ నాయకుల మధ్య జరిగింది. ఈ అమృతరావు గారు ఇలాంటి త్యాగాలని గుర్తు చేసుకుంటూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు పోస్కో కంపెనీ పేరిట అమ్మేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా మహానుభావులు చేసిన త్యాగాలని అమృతరావు గారు, తెన్నేటి విశ్వనాథం గారు, పత్తి శేషయ్య గారు, రొంగలి బైరాగి నాయుడు గారు కాకుండా వందలాది మందిని కాల్చి చంపారు. వీరందరి తాలూకా గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ విశాఖ ఆందోళన పోరాటాన్ని మరోసారి బయటకు తీసుకొచ్చి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ పాలకులకి ఆంధ్ర రాష్ట్ర ప్రధానికి తాలూకా ఐక్యత ఏమిటో, కార్మిక వర్గం తాలూకా పోరాట పటిమేంటో చూపించేదానికోసం సిద్ధంగా ఉన్నాం. ఎందువల్లంటే ఇప్పుడు ఈ ప్లాంట్ని అమ్మేదానికోసం ఇదే హిల్టాప్ గెస్ట్ హౌస్లో కూర్చుని పోస్కో కంపెనీతో బేరం పెట్టినటువంటి ఈ యాజమాన్యాన్ని, దానికి నాయకత్వం వహించినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఎండగడుతూ ఈ కంపెనీని కాపాడుకోవడం కోసం మరిన్ని ఉద్యమాలకి కార్మిక వర్గం తరఫున సిద్ధమై ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటాం.
అమృతరావు గారి శత జయంత్యోత్సవాల సందర్భంగా ఆవిష్కరించినటువంటి ఇక్కడ పెద్దలు, ముఖ్యంగా విలేకరులందరికీ కూడా నమస్కారం. ఇవాళ విశాఖ ఉక్కు ఆంధ్రులక్కని సమైక్యాంధ్రలో ఉన్నప్పుడే పెద్ద ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. దాని పోరాట ఫలితంగా విశాఖ ఉక్కు పరిశ్రమ రావటంలోని కీలకమైనటువంటి పాత్ర వామపక్ష భావాలతో ఉన్నటువంటి నాయకులతో పాటు అనేక మంది యువకులు అరెస్టులకు వెళ్ళి, జైలుకి వెళ్ళి, అలాగే ఉన్నటువంటి వారు చాలామంది యువకులు చనిపోవడం కూడా జరిగింది. ఆ చనిపోయిన పోరాటాలని కంటిన్యూ చేయడానికి మన పెద్దలు అమృతరావు గారు, అలాగే తెన్నేటి విశ్వనాథం గారు, ఇతరులందరూ కలిపి ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లారు. దాని ఫలితం విశాఖ ఉక్కు ఆంధ్రులక్కని సాధించినటువంటి విశాఖ ఉక్కు ఫలితంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా ఆంధ్ర సమైక్య ఆంధ్రలోనే అభివృద్ధి చెందింది. మరి అటువంటి అభివృద్ధి చెందినటువంటి వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రభుత్వం కానీ, అలాగే బీజేపీ ప్రభుత్వం కానీ విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం దాని ప్రకటన చేసే వరకు కూడా విశాఖ ఉక్కు కార్మికులందరూ కూడా సమైక్యంగా పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటీసీగా తెలియజేస్తాం.